నమస్కారం శ్రీమాంతి నమ ప్రేక్షక మిత్రులందరికీ కూడాను శుభాకాంక్షలు చాలా మందికి మధ్య కొన్ని అపోహలు ఉన్నాయి ఈ గ్రహాలు మారడంతో ఏమో అయిపోతుంది అని చెప్పి దాన్ని కొంత చెప్పడంతో భయపడుతూ కొంతమంది మాకు కాల్ చేస్తున్నారు ఎందుకంటే ఇది ఈ సంవత్సరం మాత్రం కొత్తగా మారట్లేదండి గ్రహాలు ఈ యుగం పుట్టినప్పటి నుంచి ఇంకా యుగం అంతరించేంత వరకు గ్రహాలు మారుతూ ఉంటాయి ఒక సుమారుగా ఒక ఉదాహరణ ఎక్కువ శాతం నాకు కావాల్సి వచ్చింది సింహరాశి నుంచే వచ్చింది అనుకుందాం ఒక ఉదాహరణకి అవి అష్టమ శనిగా అయిపోతే ఏమేమో అయిపోతుంది విడాకులు వచ్చేస్తుందట విడిపోతారట అకాల మరణాలట యాక్సిడెంట్లట అని ఇదేంది గురుగారు మాకు భయం వేస్తుంది ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి నూట నలభై కోట్ల మంది భారతీయులు ఉన్నారు ప్రపంచం కూడా కొన్ని కోట్ల మంది ఉన్నారు అందులో నుంచి మనం బైఫికేట్ తీసుకుంటే ఒక్కొక్క రాశి వారు ఇరవై కోట్ల ముప్పై కోట్ల మంది ఉన్నారంటున్నాము ఇది గోచార గ్రహస్థితియే గోచారం అంటే మీకు చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి ఈ భాగ్యనగరం ఎత్తుకుంటాం ఈ భాగ్యనగరంలో ఈరోజు ఈ ఆఫీసు ఇది ఇందులో మనం ఇంతమంది ఉన్నాం ఇంతమందిలో ఒకరికే ఉంటుంది సో ఆ ఒకళ్ళని పెట్టుకుని మొత్తం ప్రపంచం అంతా వచ్చేసింది ఎప్పుడు కూడా ఊహించుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను గోచార గ్రహస్థితి ద్వారా వచ్చేది మీ వ్యక్తిగత జీవితానికి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమే మీ వ్యక్తిగత జాతకంలో మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ లగ్నాన్ని బట్టి మీ పూర్తి జాతకం వస్తుంది కాబట్టి అన్నీ చూసేసి కనబడ్డ ప్రతిదీ చూసేసి ప్యానిక్ అయ్యి మీరు ఇబ్బంది పడడం ఆ కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కాబట్టి దయచేసి మిమ్మల్ని మీరు ధైర్యంగా ఉంచుకోండి ఏ గ్రహాలు కూడా మనల్ని ట్యూన్ చేస్తారు కానీ మనల్ని నాశనం చేయదు గ్రహాలన్నీ అనుగ్రహం చేయడానికే కానీ ఇబ్బంది పెట్టడానికి కాదు మనల్ని ట్యూన్ చేయడానికి కోసం మాత్రమే నమస్కారం జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాశిలో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా మీరు పూర్వ భద్రా నక్షత్రం నాలుగో పాదం ఉత్తరా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడున్నర శని సాడే సాత్ అనేది నడుస్తుంది మీనరాశి మిత్రులారా ఈ జూన్ నెల మీకు హెచ్చు తగ్గులు ఉంటుంది గోచార గ్రహస్థితులు దృష్టిలో పెట్టుకొని లగ్నంలో శని ద్వితీయంలో శుక్రుడు తృతీయంలో రవి బుధుడు చతుర్థంలో గురుడు పంచమంలో కుజుడు సప్తమంలో కేతువు వ్యయస్థానంలో రాహు జన్మ శని కారణంగా కాస్త స్ట్రెస్ ఉంటుంది స్ట్రెస్ మాత్రమే కదా ఉంటుంది పడిపోం కదా కాబట్టి ఏడున్నర శని వచ్చిందంటే ఏదో భయపడక్కర్లేదని మనల్ని ట్యూన్ చేస్తున్నాడు శని అని గుర్తుపెట్టుకోండి మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కదా ఈ మాసం మొదటి వారంలో నూతన ఆదాయ మార్గాలు అద్భుతంగా ఉంది వ్యాపారంలో మంచి అభివృద్ధి వ్యాపారం నూతన పెట్టుబడి కల్పిస్తాయి పెద్ద రిస్కులు తీసుకోకండి గ్రహాలు కొంచెం మిశ్రం ఉన్నప్పుడు రిస్క్ తీసుకోకండి కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అనుకూలమైనటువంటి సమయం కాదు అన్నదమ్ముల వర్గంలో ఆధిపత్య పోరు విరోధము ఏర్పడే అవకాశాలు ఉన్నాయి వివాహ ప్రయత్నంలో కాస్త ఆశాభంగం చెప్పచ్చు ఈ మాసంలో బ్యాంక్ లేదా బంగారు ఆధారిత రుణాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగులకి అద్భుతంగా కలిసి వచ్చే సమయం స్థిరాస్తులతో నేర్చు చేసే ముందు చక్కగా ప్లాన్ చేసుకుంటారు కానీ ఈ నెల ఏది కూడా రిజిస్ట్రేషన్ కానీ ఒప్పందాలు కానీ చేసుకోకండి కళారంగంలో ఉండే వాళ్ళకి మంచి అవకాశం ఈ యొక్క కాస్మెటిక్స్ కానీ బ్యూటీ పార్లర్ కానీ వాళ్ళకి అందరికీ కూడా ఈ సమ ఈ నెల చాలా అద్భుతం అని చెప్పొచ్చు విద్యార్థులకి చాలా యోగ కాలం మంచి పాఠశాల లేదా విద్యాలయాల్లో ప్రవేశాలు దొరుకుతాయి భార్య భర్తల మధ్య కాస్త సఖ్యత లోపం అవుతుంది జాగ్రత్త పడండి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తప్ప పెద్దగా ఏం లేదు రాజకీయ నాయకుడికి మిశ్రమం మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా జాగ్రత్త షేర్ మార్కెట్ మాత్రం ఈ నెల వద్దండి ఎంత జాగ్రత్తగా ఉంటే ఎంత జాగ్రత్త లేదండి మేము చేస్తామంటే ఇబ్బంది పెడితే మేము ఇష్టం మీడియా రంగం వారు కాస్త అపనిందలు పడే అవకాశాలున్నాయి ఈ నెల కొంచెం జాగ్రత్త పడండి ఈ రాశి వారికి ఐటీ రంగం వారికి యాజ్ యూజువల్ స్ట్రెస్ కొన్ని రోజులు అన్ని బాగా అయిపోతుంది ఆహారం మరియు మీరు తీసుకునేటప్పుడు బయట ప్రాంతంలో జాగ్రత్తగా ఉండండి ఓవరాల్ మీనరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా అన్ని రకాలుగా బాగుంటుంది ఈ నెల అదృష్టమైనటువంటి రోజులు ఒకటి ఐదు పదకొండు పద్నాలుగో తారీఖులు అదృష్ట సంఖ్యలు మూడు తొమ్మిది చంద్రాష్టమం ఆరు ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి ఆరో తారీఖున రాత్రి తొమ్మిదవ తారీఖున ఎనిమిది గంటల యాభై నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి ఈ రెండున్నర రోజులు ఆరోగ్యపరంగా సంతకాలు పెట్టేటప్పుడు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త హనుమాన్ చాలీసా పారాయణ చేయండి మహాసుదర్శన మంత్రాన్ని ప్రార్థన చేయండి ఆదిత్య హృదయం కూడా మీకు అనుగ్రమిస్తుంది శనేశ్వరుని ప్రసన్నం చేసుకోండి ఎలా దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహి మే నిత్యవనం దేహిమే పరమ ఆనందం దేవదేవ జగత్పతి శనివారం వెళ్ళి ఆ యొక్క నవగ్రహాలకి మీ వయస్సు ఎంత ఉందో అని దీపాలు వెలిగించండి దైవ ప్రార్థన చేయండి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి నలభై ఎనిమిది రోజులు పూజ చేసినటువంటి అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా విజయంగా సంతోషంగా ఉంటారు మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద ఉన్నటువంటి నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ చేయండి ఇంకనూ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ ఆఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాం మీరు తిరుపతికి వచ్చినప్పుడు అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రముని గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చారు జీవకోణ అనే ప్రాంతంలో తిరుపతిలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది రండి దర్శనం చేసుకోండి అనుగ్రహం పొందండి విజయ వస్తు వందే మాతరం వందే మాతరం వందే మాతరం జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక భయం ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆర్థికంగా ఎలా ఉంటానని ఒక భయం ఉంటుంది దాన్ని తీసేయడం కోసమే ఈ యొక్క నెలవారి గోచార గ్రహస్థితులు ఈ గోచార గ్రహస్థితుల ద్వారా వచ్చే ఫలితాలు మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే సంపూర్ణ జాతకం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మళ్ళీ జాతకాన్ని ఎవరెవరు అడగాలి అంటే ఇరవై ఒక్క వయసులోపు ఉన్న వాళ్ళు అడగకూడదు అరవై వయసు పై శిలక వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని తెలుసు ఆర్థికమైనటువంటి లావాదేవీలు చేసేసి అప్పులు తీరడానికి కోసం జాతకం అడిగితే జాతకం చెప్పించుకుంటే అప్పులు తీరవు ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగకూడదు నమస్కారం కింద నంబర్ కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వాట్సప్ మీ కిందేరు డేట్ ఆఫ్ బర్త్ బర్త్ వాట్సప్ విజయవశి చాలా మంది ఈ మధ్య కాలంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి అతి శక్తివంతమైనటువంటి కరంగాలి మాల ఈ కరంగాలి మాల వెస్టర్న్ గాడ్స్ లో ఉన్నటువంటి జమ్మి చెట్టులో నుంచి తయారైంది జమ్మి చెట్టు తొంభై రోజులు జమ్మి చెట్టుగా ఉండి తొంభై ఏళ్ల తర్వాత పరివర్తన అయ్యి అది కరుంగాడిగా మారుతుంది నూట నలభై సంవత్సరాలలో దాన్ని పూసగా మార్చి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి ల్యాబ్ టెస్ట్ చేసి సిద్ధంగా ఉంటుంది మన దగ్గర ఈ మధ్య గురుగారు ఏంటండి ఇది చాలా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి చాలా తక్కువ ధరలో దొరుకుతున్నాయి అంటే తుమ్మ చక్కెరకు కూడా పెయింట్ వేసి ఇచ్చేస్తున్నారు మోసపోకండి మంచి గుర్తింపు ఉన్న చోట కొందరి మరి అక్కడెక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో మాత్రమే ఇది దొరుకుతుంది ఎక్కడ దొరికినా అది అబద్ధం అంటారండి బాగా గుర్తుపెట్టుకోండి మీ ఊర్లో కూడా జమ్మించట్టు ఉందని మీ ఊర్లో కూడా దేవాలయం పూజ చేసుకోవచ్చు కొంతమంది సెలబ్రిటీస్ ఆ దేవాలయంలో పోయి పూజ చేసుకున్నారు కానీ ఆ దేవాలయం వారు తయారు చేయాలి ఇది అన్ని చోట వెస్టర్న్ గాడ్స్లలో దొరికే ఒక మహా వస్తువు అనమాట మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయంలో నలభై రోజులు నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన మంత్రాన్ని దీంట్లో అవపోసం చేసి అందుబాటులో ఉంచాం మరి మాల ధరించేటప్పుడు ఎలా ఉండాలి అనే ఒక ప్రశ్న ఉంటుంది పడుకునేటప్పుడు ఈ మాల ఇప్పేసేయాలండి మధుమాంసాలు తీసుకుంటున్నాము ఈ రోజు అని అనుకుంటే ఆ రోజు వేసుకోవద్దు ఇది దీని యొక్క ప్రాశస్యత ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కలది ఈ మాల ధరించడం వల్ల ఏం లాభం ఆరోగ్యం బాగుంటుంది చక్రా యాక్టివేట్ అవుతుంది నర దృష్టి అనేది పోతుంది ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది ఇంతకంటే మనకి ఇంకేం కావాలి అతి శీఘ్రంగా అనుగ్రహం ఇచ్చే ఫలితాన్నిచ్చే ఈ మంత్రం మరి మీ దగ్గర కొనుక్కొని వేసేసుకుంటే మేము బాగుపడిపోతామా అనే ఒక ప్రశ్న వెంటనే వస్తుంది కాదట ఇప్పుడు ఈ యొక్క టీవీ ద్వారా నన్ను చూస్తున్నారు కదా ఎలా చూస్తున్నారు శాటిలైట్ ద్వారా మీ యొక్క ఫోన్ లో ఇంటర్నెట్ ద్వారానో లేదా చూస్తున్నారు కదా ఎలా నన్ను చూస్తున్నారో ఈ మాలకు కూడా ఒక పవర్ కావాలంటే మీకు ఆ మంత్రాన్ని ఇవ్వబడుతుంది ఆ మంత్రాన్ని మాల ఇలా చేతిలో పెట్టుకొని ఉదయం లేవగానే ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఎంత పవర్ కావాలో అంత జపం చేయండి ఆ జపం చేసుకున్న తర్వాత ఈ మాలను వేసుకోండి అప్పుడు దీని యొక్క ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది మేము స్వతహాగా పూజ చేసి ఉన్నా కూడా మీరు కూడా దానికి కావాల్సిన జపం చేయాలి ఆ జపం చేస్తేనే దాని ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది వందకు వెయ్యి శాతం ఉంటుంది కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేసేటప్పుడు ఇలా పైన వేసుకోండి ఈ మాలను ఇలా పట్టుకొని కూడా పనిచేయండి సాధిస్తారా లేదా మీరే చూడండి అంత అద్భుతం ఈ కరుంగాళి మాల ఈ కళిలో ఒక అద్భుతమైనటువంటి కల్ప వృక్షం అనుకోండి కావలసిన వారు మా కింద కనబడుతున్న ఈ నంబర్కి మీ పేరు ఊరు చెయ్యండి దీని ప్రైజ్ అంతా కూడా మీకు చెప్తారు మీకు కొరియర్ ద్వారా ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాం విలేజ్లో ఉన్న వాళ్ళకి పోస్టు ద్వారా పంపిస్తాం లేదా భాగ్యనగరం హైదరాబాద్ లో ఉన్న వారికి ఒక గంటలోనే మీకు ఆ మాల వచ్చి చేరుతుంది నమస్కారం విజయవస్తు చంద్రమౌళి వెంకటేశ్ శర్మ